రెండు వేలు సంవత్సరాల క్రితం ఏదైనా వనము నుండి విజృంభించిన నరహంతకుని బారి నుండి కాపాడటానికి లోకానికి దేవుని మాటలు తెచ్చిన నాయకుడే మన రక్షకుడే యేసుక్రీస్తు, మన రక్షకుడే యేసుక్రీస్తు. ఆయన ఇచ్చిన అమూల్యమైన మాటలు, ఆయన బోధించిన బోధలు, ఆయన వ్రాయించిన ఈ జీవ గ్రంథంలోని మాటలు మన ఆత్మను రక్షించటానికే. ఈ వాక్యము మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గలది అని వ్రాయించాడు ఈ వాక్యం గురించి. మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యాన్ని సాత్వికంతో స్వీకరించండి. ఏంటా ఆత్మను రక్షించే వాక్యం? మీకోసం సిలువలో ప్రాణం పెట్టాడు, మీకోసం సమాధి చేయబడ్డాడు, మీకోసం మృత్యుంజయుడే లేచిపోయాడు. దేవుని పిల్లలారా, యేసు ప్రకటించిన సువార్త ప్రకాశము ప్రకాశింపకుండా, యేసు ప్రకటించిన సువార్త ప్రకాశము ప్రకాశింపకుండా ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలిగించుచున్నది అని వాపోయాడు అపోస్తలుడైన పౌలు. జాగ్రత్త దేవుని పిల్లలారా, జాగ్రత్త దేవుని పిల్లలారా, జాగ్రత్త దేవుని పిల్లలారా అని. జాగ్రత్త సుమండి. మీ గురించి ఎవరు ఆలోచిస్తారు? ఇలాంటి మహాసభలు కావాలని, ఇలాంటి మాటలు మీకు వినిపించాలని ఒక కలెక్టర్ ఆలోచిస్తాడా? ఒక గవర్నమెంట్ ఆలోచిస్తాడా? ఒక మంత్రి ఆలోచిస్తాడా? ఒక నాయకుడు ఆలోచిస్తాడా? వాక్యం తెలియక కదండి, జీవవాక్యం తెలియక కదండి, సత్యాన్ని నమ్మకపోవటమే కదండి, యేసు బోధలు తెలియకపోవటమే కదండి. సమాజం నాశనానికి వెళ్ళిపోతుంటే మీరు ఎలా నిద్రపోతున్నారు చెప్పండి. ఏం చెయ్యాలి? ఏ విధంగా ప్రజల మధ్యకు వెళ్ళాలి? ఏ పాట ఎలాగో చిత్రీకరిస్తే వీళ్ళు చూడాలి? వాస్తవ ఘటనలు, వాస్తవాలు వాళ్ళ ముందు కళ్ళ ముందు చూపించాలి. దేవుడు రాయించిన మహాజీవ గ్రంథంలోని మాటలు ఒక మత బోధగా కాక మహాజ్ఞానంగా ప్రజలలో చైతన్యం తెచ్చే మాదిరిగా బోధించాలనుకున్నామండి. ఒక మత బోధగా కాక మహాజ్ఞానంగా ప్రజలలో చైతన్యం తెచ్చే మాదిరిగా బోధించాలనుకున్నామండి. నశించిపోతున్న అన్య సమాజాన్ని కాపాడటం ఒక ప్రక్కైతే, నశించిపోతున్న నా తండ్రి గర్భాన్న పుట్టిన మీరు, నా తండ్రిని ఒప్పుకున్న మీరు, ఒప్పుకున్న తర్వాతే దెబ్బతింటున్న దశ చూస్తుంటే నేను ఇంకా తట్టుకోలేకపోతున్నానండి. దేవుని పిల్లలారా, దేవుడు అందుకేనా మిమ్మల్ని కన్నాడు, అందుకేనా దేవుడి లోకానికి పంపాడు. ఎందరో సమిధులై రాలిపోతున్నారు. వాళ్ళకి ఈ మాటలు చెప్పేదెవరు? వెళ్ళేదెవరు? మీరు వినాలిగా. మహాజ్ఞానాన్ని ప్రపంచానికి ప్రకటించటానికి, మన చుట్టూ ఉన్న వారిని కాపాడటానికి ఏ క్రైస్తవ కుటుంబం ఆలోచిస్తుంది చెప్పండి? యేసుక్రీస్తు గురించి పనిచేయండి అర్రా. ఆయన చనిపోయాడు సిలువలో, మహానుభావుడు. తన చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన మహనీయుడు మన అన్నయ్య. మన తండ్రి పంపగా వచ్చిన వారిని అతి కర్కశంగా చంపిందండి యూద మతం.
ఆ మతం అనే ఛందస్సవాదంలో యూదులు చేసిన కుట్రలో సమిధిగా మారిపోయాడండి నీవు నేను నమ్ముకున్న యేసుక్రీస్తు. అన్నక జరిగిన అన్యాయం ఈరోజు అందరికీ జరుగుతుందండి, మనకి కూడా జరుగుతుంది. మంచి మాటలు చెప్పినందుకు మనకి కూడా జరుగుతుందండి. నేను సత్యమును చెప్పుచున్నాను, మీరు నన్ను నమ్మరు. ఈరోజు అన్నక జరిగిన అన్యాయం ఈరోజు అందరికీ జరుగుతుందండి, మనకి కూడా జరుగుతుంది. మంచి మాటలు చెప్పినందుకు మనకి కూడా జరుగుతుందండి. నేను సత్యమును చెప్పుచున్నాను, మీరు నన్ను నమ్మరు. నేను సత్యమును చెప్పుచున్నాను, మీరు నన్ను నమ్మరు. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలిగించుచున్నది. జాగ్రత్త సుమండి.